చాలుంచుండిక మీరు చాలు చాలించండి, చాలుంచుండిక మీరు చాలు చాలించండి.
ఎర్రమల్లంటాను. చాలించోడిగా మీరు చాలి చాలించండి,
తెలిసి తెలియకలేక తగవు ఎందుకు మీకు, తెలిసి తెలియకలేక
తగబోయేందుకు మీకు తెలిసి తెలియవు లేక.
ఓహో బాలులారా, మీకు ఈ సరసం ఎందుకు తెలిసి తెలియలేక మీరు చాలా తొందరపడుతున్నారు.
ఓ బ్రహ్మదేవ, వందనాములు మీకు వస్తీరా మీరిందు వందనాములు మీరు
మీరు వస్తీరా మీరిందు వందనములు మీరు,
వస్తీరా మీరిందు వందనాములు మీరు.
మీరు వస్తీరా మీరిందు వందనములు మీరు. తాళం తాళం
తొందరపడి తొందరపడి మాట వెలిగి తొందరపడి
తెలియక మరి
మాట తెలియక బలికి తొందర పడి.
మాట. ఓ బ్రహ్మదేవ, నేను ఏదో తెలిసో తెలియకోను ఒక మాట అన్నాను, ఆ దానికి తప్ప.
ఏమిటి ఒక మాట జారిందంటావు.
ఆహా మదమెక్కి మాటలు మరి ఎన్నో బలికేను, మదమెక్కి మాటలు
మరి ఎన్నో
తాలు మరి ఎన్నో బలికేను, మదమెక్కి మాటలు మాట మరి ఎన్నో బలికేను, మదమెక్కి మాటలు.
చదివితే నన్ను చూసి సోరుడైన మీరు.
నువ్వు జగతిని నన్ను చూసి సూర్యుడవై నీవు, జగతిలో నన్ను చూసి
చోరుడమైన జగతిలో నన్ను
చూసి సూర్యుడవైనావా జగతిలో నన్ను చూసి.
నేను దొంగని ఏం కాను, స్వతంత్రంగానే.
అరే ఓ మంత్రి, ఓ చెలిమణి,
ఓ తల్లి,
మరే ఒరేయ్ దొంగ దొంగని మాట మాడకంటే ఏంద్రా?
ఈ జగతిలో నన్ను చూసి సూర్యుడవుతున్నాడు. ఓ బ్రహ్మదేవా,
దొంగ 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 అంటే ఏందన్నట్టు?
చోరుడు అంటే ఏంద్రా?
సూర్యుడు అంటే దొంగే. దొంగ దొంగ అంటే ఏందన్నట్టు?
ఏం అడుగు.
నాకు నేను కోరిక తీస్తుంది అన్నట్టు, నేను నిన్ను ప్రేమించిందంటే ఏమన్నట్టు, నిన్ను నేను ప్రేమిస్తున్నంటే ఏమన్నట్టు,
ఇప్పుడు దొంగతనం తింటుడు ప్రసాదం కొడుతుడు, మంచిగా చూసుకుంటారు అన్నట్టు.
ఇది కూడా దొంగ అన్నట్టు.
అట్నా? ఓ తల్లి, ఆ పూర్వములో మీరు అలుమోగాలమ్మ, పూర్వములో మీరు
హలో మోగాలమ్మ పూర్వముల మీరు
ఇదేంది కదా ఈ బ్రహ్మదేవుడే అంటాడు చూడు జరా.
పరమేశ్వరు పరగా పెంచిరయ్యా పార్వతీ పరమేశ్వరు,
పరగా పుడితీరయ్యా పర పరమేశ్వరు,
పార్వతీ పరమేశ్వరు పరగా మారితిరయ్యా పార్వతీ పరమేశ్వరు.
పరగా మారి తీరయ్యా పార్వతి పరమేశ్వరు.
ఓ మల్లేశ్వర, అప్పుడు ఆ పూర్వంలో వెనకట పార్వతి పరమేశ్వరులు మీరు.
ఆ అయితే పోయిన యుగములో మేము పార్వతి పరమేశ్వరమా?
అవును,
అయితే చెప్పండి.
అప్పుడు ఇప్పుడు ఇక్కడ అప్పుడు అక్కడ పెళ్లి అయింది, ఇప్పుడు ఇక్కడ పెళ్లి అవుతుంది.
ఇప్పుడు ఇక్కడ జన్మించారు కాబట్టి ఇప్పుడు చేసుకో చేసుకుంటున్నావు.
ఆ
ఎట్లు మారితిమయ్యా ఎరగించు నీవింకా ఎట్లు మారితిమయ్యా,
అయ్యా ఎరగించు నీవింకా ఎట్లు మారితివయ్యా,
ఎరగించు నీవింకా ఎట్లు మారితిమయ్యా.
అయ్యా ఎరగించు నీవింకా ఎట్లు మారితివయ్యా.
పట్లానేమో నాకు ఆనందమాయను ఇట్లు తెలుపగా
తెలుపగా నాకు
తెలుపగా నాకు ఆనందమాయేను ఇట్లు తెలుపగా నాకు
పరమ సంతోషమోయే ఇట్లు తెలుపగా నాకు.
నాకు పరమ సంతోషమాయే ఇట్లు తెలుపగా నాకు.
ఓ బ్రహ్మదేవ, మీరు తెలిపితే నాకు ఎంతో సంతోషమైనది. ఇందాక మాత్రం తిడుతుంది కాబట్టి ఇప్పుడు పెళ్లి చేసుకుంటుంది.
అంతేనా?
ఎట్లా మారినాము, ఏమైంది చెప్పాలి కదా.
అవునవును దేవా ఆలోచన పెట్టే
ఓ బ్రహ్మదేవా, అవునవును ఓ దేవా ఆలోచన దట్టే అవునవును ఓ దేవా
ఆ గత దారికి రా.
దేవా ఆలోచన దట్టే అవునవును ఓ దేవా.
బాగా మందున బజ కులమందునే పుట్ట
అవ బావ మందున బను ముందునే బుద్ధి బావ మందున బల్జ.
కులమందు.
కులమందునే పుడితే బావ మందున బల్జ.
ఓహో బ్రహ్మదేవా, ఆ భావమందున నేను బల్జ కులం అవునా? అప్పుడు ఆనాడు శివపార్వతి ఉన్నప్పుడు నేను పటము మారి మళ్ళా బల్జ కులంలో పుట్టిన కాబట్టి
అవును, బజ కులాల పుట్టి మళ్ళా నేను చేసుకోవాలి.
మల్లన్న చేసుకోవాలని ఉన్నదా?
అవును, నాకు కూడా ఆలోచన దక్కింది.
ఆహా, నాకు కూడా ఆలోచన వచ్చినది.
పన్నెండు జాతుల్లో పరగా పుట్టిరయ్యా, పన్నెండు జాతుల్లో
పరగాబుర్తీరయ్యా పన్నెండు జాతుల్లో
తీరయ్యా పన్నెండు జాతుల్లో
పరగా పుట్టిరయ్యా, పన్నెండు జాతుల్లో
లోపగా పన్నెండు
పరగాబుర్తీరయ్యా పన్నెండు జాతుల్లో
మహేశ్వరుడు మారి మల్లికార్జునుడాయే మహేశ్వరుడు.
మహేశ్వరుడు మారి మల్లికార్జున.
మరి మల్లికార్జునుడాయే మహేశ్వరుడు జారి.
ఓ తల్లి, పన్నెండు జాతుల్లో చూస్తున్నారు మీరు, పన్నెండు జాతులలో పుట్టినారు
ఆహా ఓ బ్రహ్మదేవా, ఆహా మహేశ్వరుడు పన్నెండు జాతులు పుట్టేసిన ఆ మహేశ్వరుడు మల్లికార్జునుడై పుట్టినాడు.
మీరిద్దరు కూడా. ఇవాళ మల్లికార్జున అయిపోయినావు, నువ్వు భ్రమరామ అయినావు, భ్రమరామమైనావు.
ఇవాళ మల్లికార్జునుడై పుట్టినాడు. ఈ నువ్వు బ్రహ్మరామ అయి పుట్టినావని చెప్తున్నావా?
అవును, మీకు ఇద్దరికి కళ్యాణం కావాలి.
బ్రహ్మదేవ ఆగామయి రామయి దీమి అడవి కారవి అందున ఆగామై పుడితీమి
ఆగామై ఆగామై పూర్తిమి
కరడవి అందున అగామై పుడుతీమి
స్వామి.
అడవి ఎందున స్వామి ఆగామై పుడితీమి.
తీమి హడిమానందున స్వామి అగామై పుడుతీమి.
జగదీశ వల్ల జగదీశ మా పెళ్లి చేయుము ఇప్పుడు జగదీశ మా పెళ్లి
పెళ్లి చేయమో ఏ పోడో జగదీశ మా పెళ్లి
చేయుము ఇప్పుడు జగదీశ మా పెళ్లి.
పెళ్లి చేయమో ఏ పోడో జగదీశ మా పెళ్లి.
ఓ స్వామి, ఏదో అప్పుడు ఎట్లా పుట్టినామో ఏమైందో కానీ ఇప్పుడు పెళ్లి.
ఇప్పుడు మాకు పెళ్లి అంటారు.
అవును,
చేస్తాం.
ధరణి వెళ్ళి పురజనులు చూడగా
అది అప్పుడు ఎట్లా అయింది కానీ ఇప్పుడు పెళ్లి చేయరు అంటుండు.
ఓహో ఓహో స్వామి బ్రహ్మదేవా, దని ఎర్రము పెళ్లి పురజనులు చూడగా దని ఎర్రము పెళ్లి
ప్రజలు చూడగా ధరణి ఎర్రమ పెళ్లి,
పెళ్లి పురజనులు చూడగా దని ఎర్రము పెళ్లి
ప్రజలు చూడగా ధరణి ఎర్రమ పెళ్లి.
మారు అవతారంలో మల్లన్నం చేయుడి.
మారు మారవు మరి లగ్గనము చేయి మారు నా మారింగా.
మారు అవతారంలో మల్లక్కం
మారే అవతారమున మరి లగ్నము చేయు మరి నా అవతారం.
మరి లగ్నం చేయమా మారినవతారమణ.
ఓహో బ్రహ్మదేవా, ఈ అవతారాల పట మార్చి వచ్చినాను కాబట్టి ఈ పెళ్లి మాకు చేయి, మాకు నాకు కూడా ఇష్టమే.
సూర్యబలము.
బాపనాయన కూడా మంచిగానే ఉండు మనకు,
బాబనా కట్టన్ సన్న గొంతు.
సన్న గొంతు.
నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం పాస్మయే.
సర్వనం జాయే సర్వ విఘ్నోపశాంతయే. జై బోలో శివ పార్వతుల కళ్యాణానికి జై బోలో.
జై జై మల్లికార్జున స్వామి వారికి. అరే సేవక, దండలు మార్చినావురా?
జై.
ఆ మార్చిన స్వామి అయ్యగారు.
పోకలు అన్ని
చక్కగా ఇంటికే పోదాం ఇక.
కాదు, బెల్లం పెట్టుకోలేగా ఇక్కడ.
పోకలు ఆకుపోకలు అందించినావురా?
అందించిన
కాళ్ళు ఎక్కించినవా?
వస్తాను.
ఆ లోపల కాలు తొక్కుర్రు.
ఎవరు అక్కడ
జీలకర్ర బెల్లం పెట్టినావా?
ఆ పెట్టా.
సరే.
అక్కడ అక్కడ ఇక్కడ మళ్ళీ కేతమ్మా.
నా మన డబ్బులు ఇచ్చిరా పోతుర్రు.
కేతమ్మ కేతమ్మ.
అలివేణి వినవే ముద్దుల గుమ్మ,
హరివేణి వినవే ముద్దుల గుమ్మ,
అలివేణి వినవే ముద్దుల గుమ్మ,
ఆహా,
అలీవేలి.
వినవే ముద్దుల గుమ్మ,
నా పేరు గొల్ల కేతమ్మాయందూరు ఏయమ్మ, నా
నా పేరు కేతమ్మాయని అందరమ్మ,
ఇంకా ఏమని కూడా చేసుకోవాలా పెళ్ళి?
నా పేరు గొల్ల కేతమ్మాయందూరు ఏయమ్మ.
ఇది లాస్ట్ అయ్యగా
కేతమ్మాయని అందరమ్మ.
మురియుతు ఈ సభ కేగు దంచి తిని,
ఏ సభకేగు తెంచి తిని,
కలిపేది.
మురియుతు ఈ సభ కేగు దంచి తిని,
ఏ సభకేగు తెంచి తిని.
సరగుని నేను పోసరు దంచి తిని.
అయితే
వెనక పోతుంది, నేను ముందుకు పోమైతావు.
గొల్లకేతం అంటారు కదా.
ఓ నీ యొక్క నామాకితమైన గొల్లకేతమ్మాట.
ఆ నేను ఏమైనా మా గొర్రె కాడికి గొల్లగా
ఎక్కడ పోతున్నావు తల్లి చీకట్లా?
వారే వరసాతో తెలిపోవే వరితాడి వారే, వరసాతో తెలిపోవే వరితాడి వారే.
పుస్తకం ఏం కట్టారు
ఏ కులమేదో స్థలమేదో కలివేలు తెలిపోవే, కులమేదో స్థలమేదో కలికి.
కులమేదో తలమేదో.
హో, నీవు ఎవరు, నీ కులమేంది, నీ స్థలమేంది?
ఏంటి?
నీది ఏ ఊరు, ఏ పట్నం,
కులము గొల్ల కులము కులము రే పెళ్ళయ్యో.
ఓ నీవు ఓలో కానీ నాకు అడ్డం తిరిగి ఏమో అంటున్నావు.
అవును, నీ కులమేంది, నీ స్థలమేంది, నీ తల్లిదండ్రులు ఎవరు?
నాకైతే
ఎక్కడి నుంచి వస్తున్నావు?
కులము గొల్లాలాము పురము మా ఉరాయ, కులము గొల్లాలాము
ఓ కులము రే పెళ్ళయ్యో కులము గొల్ల కులము
పురము రే పల్లెయ్య, కులము గొల్లాలాము
యో కులము గొల్లాము.
సతితాముగా మేము సరుగుణ వెంటావా సరతీరముగా మేము ఓ స్వామి, నువ్వు నా బాట కాటం వచ్చి నా గొర్రెల కాటం వచ్చి నీ కులమేంది, నీ తలమేంది, నువ్వోలు మీ ఓల, నీకు నాకు సంబంధం ఏమైనా ఉందా?
మీ అమ్మోలు మీ అయ్యోలు మీ తాతోలు ఏమో.
అట్లా అంటున్నారా?
ఊగ పోతాను పో.
కనకాంగి నీవు కనకాంగి నీ జనని జనకులు ఎవ్వరే కనకాంగి నీ జనని జనకులు ఎవ్వరే కనకాంగి నీ జనని వినయాము తోడుత విన్నా వించవే బామ వినయాము తోడుతా విన్నా వించవే బామ వినయాము తోడుతా. ఓ
ఏమంటు నువ్వు?
అమ్మాయి, నీ పేరేంది? నీ జనకుల పేరేంది?
మాకేమయ్యా మా
జనకుడు మరి
జనకోడు మారయ్యా జనని కొమరమ్మాయో జనకోడు మారయ్యా జనని కొమరమ్మాయో జనకోడు మారయ్యా వారిద్దరికి నేను వరపుత్రి కానయ్యా వారిద్దరికి నేను వరపుత్రి కానయ్యా వారిద్దరికి నేను.
జనని అయ్యో జనకుడు.
ఓ స్వామి, సరే నువ్వు అడిగినందుకు నేను చెప్తున్నా.
ఆ
చెప్పు.
మా తండ్రి పేరు మారయ్య, మా అమ్మ పేరు కొమరయ్య, కౌరమ్మ.
ఆహా, కూరమ్మ
ఏ ఊరు?
వాళ్ళిద్దరికి నేను వరాన పుట్టిన.
అంటున్నా అయితే బాగానే ఉంది. కానీ
మంచిగా చక్కనే ఉంది.
మంచిగానే ఉంది,
ఉంగరే
రమణి నీ రమణీరో నీ యొక్క నామాము తెల్పోవే రమణీరో నీ యొక్క
ఎందుకంట ఏమో నువ్వు అడగలేదు మరే.
నామా గడ్డంటే అడుగుతా.
నామాము తెల్పవే రమణీరో నీ యొక్క ప్రేమతో తెల్పారే బామారో నే విందు ప్రేమతో తెల్పావే బామారో నే విందు ప్రేమతో తెల్పావే. ఏ చెలిమణి, నీ పేరేందో చెప్పు.
ఏంది?
తల్లిదండ్రుల పేరైతే చెప్పావు కానీ.
అన్ని మంచిగానే ఉన్నాయి కానీ
ఓహో స్వామి, నా పేరు చెప్పట్టినవా?
ఆ అవును కదా.
చెప్తే వెళ్ళిపోతావు ఇక.
అరే ఏమైతుందో
ఏమో చెప్పనే వస్తాడు, ఏమైద్దో.
ఖ్యాతిగాను పేరు గొల్లాకే తమ్మాను ఖ్యాతిగాను పేరు
నా గొల్ల కేతమ్మ ఎందోరు కదిగాను గొల్ల
గొల్లాకే తమ్మ అందరూ ఖ్యాతిగాను పేరు
గొల్ల కేతమ్మ ఎందోరు కదిగాను గొల్ల
ఖ్యాతిగాను పేరు గోతమ్మ అందరూ ఖ్యాతిగాను పేరు ప్రేమతో
ప్రీతితో నీ
ప్రేమతోడా నన్ను ప్రేమతోను నన్ను పురజనులు పిలతోరు ప్రేమతోను నన్ను.
నన్ను ప్రజనులు పిలుతూరు ప్రేమతో నన్ను.
ఓ స్వామి, నా పేరైనా గొల్ల కేతమ్మ అంటారు.
ఆ గొల్ల కేతమ్మనా
ఇగో ఈమె కూడా నన్ను కేతమ్మ కేతమ్మ అనిపిస్తారు
అంతేనా?
సంబురానికి
అందరూ.
అందరూ
పురజనులు మొత్తం కేతమ్మ అంటారు.
కేతమ్మా కేతమ్మా మంచిగా చూసుకుంటారు.
తర్వాత బామారో నీ రూపు బంగారు సాయోని బామారో నీ రూపు ఈ కోవాలి నేను చూసి కోరి పోజాలనే కోమాలి నేను చూసి కోరి పోజాలనే కోమాలి నేను చూసి.
అమ్మో ఓ
సరే ఏయ్
ఏంది అడ్డమాటం తిరుగుతాడేంది?
ఏ అడగడగా ఏ అంటాడేంది?
ఏ అంటాడేంది పెళ్ళాన్ని అన్నట్టు?
నీ రూపు
ఏమో నీకు లేడా?
బంగారం.
నీకు లేడా?
వామా నీ రూపు పన్నెండు బంగారం అట అమ్మా.
ఓ స్వామి,
ఏమన్నా
ఆ
ధరణి ఎర్రమ్మ బెల్లి అంజానే యులనమ్మే ధరణి ఎర్రమ్మ బెల్లి
వెళ్ళి
అంజానే యులనమ్మే ధరణి ఎర్రమ్మ బెల్లి
అంజానే ఎలా
మారా సుందారోడు మరి ఉగ్ర గౌడికా మారా సుందారోడు.
ఇప్పుడు ఏంటిరా గౌడు?
ఓ స్వామి, ఇగో నీవు చెప్పమన్నట్లు చెప్పిన, నా కులం తెలుసుకున్నావు, నా పేరు తెలుసుకున్నావు, మా అయ్యమ్మ పేరు తెలుసుకున్నావు, ఇక నువ్వు పక్కకు జరిగిపోయా.
ఆ
ఓ చెలిమని, ఇప్పటిదాకా ఏమో అనుకున్నా కానీ ఆయన చూస్తే నా పానం ఊకుంటా పోతుంది.
ఇప్పుడు మోసం చేస్తుడా? అంతేరా, నువ్వు నాకే ఎట్నో అనిపిస్తుంది ఆయన చూస్తే.
అయితే నీ మనసులో కూడా ఉన్నది.
ఏదో మీది మాటలకు దూరం.
రమణిలో నిన్ను గాంచగా నాయురమున మరిని వారికి గొప్ప వచల్ సరగుణ నాతోని గూడియు మరి భ్రమలు తీర్చు నిపుడే మదవతి తోడల్. ఏ చెలిమణి,
మగువల భ్రాంతి తీర్చు మధుమతి తోడా.
ఏ కేతమ్మ,
బాధ విరహ బాధకు తాళ విరహ బాధకు తాళకు.
విరహ బాధకు నేను ఇడుతాలకున్నానే, విరహ బాధకు నేను ఇడుతాలకున్నానే, విరహ బోధకు నేను తరుణి నాకు తరుణి నా జ్ఞాయు తలకున్నదే బొమ్మ తరుణి నా అజ్ఞాయు. ఓ చెలిమణి,
ఏంది ఇది?
ఏ
నువ్వేం చేస్తున్నావు మరి నడవంగా?
ఏ బలిపి మరి అల్ల నేను కూడా కాపాడతాను బా దగ్గరికి వచ్చి.
ఇదే కాపాడుతున్నావా? నన్ను కాపాడవా? ఓ స్వామి, చాలు చాలు అని ఇంకా సరసాము చాలు రా, చాలు చాలు అని ఇంకా ఇంకా సరసంబు చాలు రా, చాలు చాలు అని ఇంకా పరశీల గొరుట బావంబు గాదురా పరశీల గొరుట.
ఆ ఆ ఆ
దేవా ఓ స్వామి, ఓ స్వామి, ఈ పరస్త్రీల కోరతానికి నీకు భావం కాదు. మా మా తెరువు రాకు,
అట్లనా?
వాళ్ళ
మా అంతటా మమ్మల్ని ఉండి మీ అంతలో మీరు పోరి.
వాళ్ళకంటే నువ్వే మోతా నీ మీద కొస్తుని పెట్టా అనుకుంటా.
మేము నీకైతే అదే ఉంది కన్ను, నీ ఆయనకనే ఎక్కువ నీకున్నట్టు.
ఇట్టవా?
కానీ చాలా చాలా తాపం.
చెలిమణి తల జాలనే బామ తాప మెచ్చాయనే తల జాలనే బామ ఓమా తాప మెచ్చాయనే తల జాలనే బామ జాలి మళ్ళీ భ్రాంతి దాసకున్న బామ జాలి మళ్ళీ నాంతి. ఏ చెలిమణి
కుర్చీ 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 కత్తి తగులుతుంది.
మేళ రాయి వేళ మాటలు పలికే ఓ మేళ రాయి వేళ
ఈ పల్వా మాటలు వలికేవు ఎలా రాయి పల్వా
మాటలు పలికే ఓ మేళ రాయి పర్వ
మాటలు వలికేవు ఎలా రాయి పల్వా.
మేలుగా నీ మీద తిరుగుతున్నది మేలుగా నీ మీద.
మెలుగాని బుర్ర
ఓ స్వామి, నీకు మెదడు పనిచేస్తుందా?
ఆ
చేస్తలేదు,
ఎందుకు?
ఈ మనసులో ఆడవాళ్ళు చూస్తే ఇంతేనా?
పని చేస్తలేదు, పిచ్చి చేసినాయి.
అరే రే చెవక ఏమన్నావురా మనం?
మనం మంచిగా సంతోషంగా చూసుకుంటాం మనం.
ఏ మీద మీద పడేస్తాడు ఏంటమ్మా ఇది? ఏమో చేసుకున్న పిల్ల మీకు వచ్చినట్టు వస్తాడు.
నిన్న గట్టి ఏం గట్ట ఉరికొస్తుంది,
గొర్రెకాడికి వస్తే నేను గొర్రెకాడికి వచ్చి చేస్తాడు.
గొర్రగాస్తాడు అయింది.
ఏమో గొర్రె కాస్తాడు కాస్త
నేను ఇంటికాడ నేను ఇంటికాడ నుంచి గొర్రగాస్తాడు.
మరి కాసుకొచ్చినా బాగానే ఉంటుంది. కూలి కూలి ఇస్తాం,
ఇక పొద్దుగాల ఇంటికైతే వస్తాడుగా.
జీతం ఇస్తాం.
ఇక్కడ బర్రెలు ఎక్కడ పోవాలి? ఇక్కడ గొర్రెగా.
ఆ బర్రెగా
కాంత కుజన ముల్లసగు కవగాలించవెబ్బమ్మ కాంతి కుజన ముల్లసగి
ఇదా ఉందిగా.
కవగాలించవెబ్బమ్మ కాంత కుజన ముల్లసగి ఇంతి ముద్దులోసి ఓ చెలమణి ఇక కొంతసేపు అబ్బమ్మ ఇంత ముద్దు ఉల్లసగి ఇంతి ముద్దు ఉల్లసగి చెంత చేరుమెబ్బమ్మ ఇంతి ముద్దు ఉల్లసగి
ఏంది? ఓ స్వామి,
దగదగ హో.
ఓ స్వామి, నీ కాళ్ళన మొక్త నీ దండమన పెడతా నన్ను వదిలిపెట్టు.
నీ ఎంత పెద్దగా ఉందమ్మా నీది?
నేను పోతా. నేను చిన్న మా బెల్లి దాసుడు గ్రాగడు ధరణి బెల్లి
దాసుడు మెచ్చాడు ధరణి ఎర్రమ బెల్లె దాసుడు మెచ్చడు రా ధరణి ఎర్రమ బెల్లె
దాసోడు గ్రాగడు ధరణి ఎర్రమ బెల్లి
దాసుడు మెచ్చడు రా ధరణి ఎర్రమ బెల్లె
మారా సుందారోడు మరియు గ్రాగోడు ఇంకా మారా సుందారోడు
మరి బొగ్రాగవుడింకా మర సుందారుడు
మారా సుందారోడు మరియు గ్రాగోడు ఇంకా చనం తన్.
జం చంత దగదగి తాయిత దగద.
ఓ చెలిమని ఇప్పటికైనా పొమ్మని ఇక రాకాను జరా.
గొల్లవాళ్ళు
అయిపోయిందా? ఏ కాలు ఏ కాలు?
పోకలు పెట్టుకున్నావురా.
కుడికాలరా పిల్లలు పడవరు, పిల్లలు తొక్కిరా,
కుడికాలా? కింద వాళ్ళే తొక్కుంటారు.
మనం నొక్కేతో నాలుగు
ఆ వాళ్ళ పారం వాళ్ళకే ఉంది,
కాదు కాదు, మనం నొక్కేతో నాలుగు తొక్కుంటారు. అందించినావురా
వాళ్ళే పెట్టుకుంటారు పంతులు.
కాదు ఇప్పుడు లాస్ట్ ఇను
ఉంది
పిల్లగాని కట్నాలే
పిల్లగానికి అనే పెట్టుకుంటుండు.
మరి అయ్యగారు కట్నం ఏదిరా?
ఇద్దరు కలిసి బియ్యం తాగుతారు లోపలికి పోయి.
నీకు లేదు నాకు లేదు,
నీకు లేదు నాకు లేదు
అని కానీ
రెండు తొమ్మలైనా తెల్లారుతుంది.
తదేవ లగ్నం తారా బలం చంద్ర బలం.
తారాబలం చంద్రబలం
ఏయ్ అడ్డం రాకు.
దండం పెడుతూ దండం పెడుతురా.
మార్చుకుంటారు పంతులు. సరే మార్చు.
సరే
పిల్ల పిల్లగాడికి పిల్ల అంత లేదు.
ఓ మంత్రి, నీ కట్నం పట్టుకోవాలి ఇద్దరిని.
ఆ
ఏలు పట్టుకొని ఫోన్ తిప్పురా.
నాకు ఇవ్వవలసిందే, నాకంటే చెప్తారు వాళ్ళు.
ఓ మంత్రి,
ఆ
మరి ఏం గుచ్చుకుంటున్నారు?
ఏలు పట్టుకొని ఫోన్ చూస్తూ తిప్పురా.
స్టాప్ బాబు
పోల్చుంటా ఏలు పట్టుకోరా దారి
కాదు, పిల్లగాడు పిల్ల ఏలు పట్టుకొని చుట్టూ తిప్పురా.
అట్నా? అయ్యా సరే మరి
పత్తితుల కాడికి ఓర్రా.
పోతాం. పెరుగు పుట్టి తెచ్చావా?
ఏ అట
పెరుగు పుట్టి పెరుగు పుట్టి ఇక్కడ ఉండగా చెక్కు. అమ్మో నా బుద్ధి వల్ల కొడతాడు.
పత్తితులేర్రా పిల్లకు.
పత్తిత్తులా
ఆ పిల్లకు
అరాంజో సుఖ చూపి.
తెస్తారు తెస్తారు తెస్తారు.
అట్నా?
నెత్తిన పెట్టవేంద్రా పిల్లకు?
పెరుగు తోడుకోలేగా
ఆ
పట్టుకో తల్లి.
వాళ్ళ పటదా పొట ఎద్దుల గట్టి కర్రు నాగలే బుధాన పెట్టి,
పెట్టి నగలి భుజాన పెట్టి
వాళ్ళ పటదా పొట ఎద్దుల గట్టి కర్రు నాగలే బుధాన పెట్టి,
పడదా పడ ఎత్తుల గట్టి కర్రు నగలి భుజాన పెట్టి
ఎరువాక సాగారు రన్నో చిన్నన్న నీ కష్టమెట్లా తీరును రో రన్నో చిన్నన్న.
ఎరువంక సాగారు రన్ను
ఎరువాక సాగారు రన్నో చిన్నన్న నీ కష్టమెట్లా తీరును రో రన్నో చిన్నన్న.
ఎరువంక సాగారు రన్ను నీ కష్టం ఎట్లా తీరును.
ఇంకేమైనా చూపిస్తావా? అరంజ్యోతి చుక్క చూపిస్తావా?
చూపిస్తా.
అరంజ్యోతి చుక్క
దా స్వామి సుక్కలాట సుద్రారి.
ఏది ఒక్కటో పడతలేదు కదా.
ఇవన్నీ అన్ని సుక్కలే.
ఇక్కడ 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 అంటే
సూర్యుని చేపించురా.
అరే అదేనా?
అగో ఇక్కడ మెరుస్తూ చూడు, అదే
అదేనా?
అదా ఇదా
అది పెద్ద సుక్క, ఈ కింద చిన్న సుక్క, అరంజో సుక్క పైకి ఉంటది.
అరంజ్యోతి చుక్కేది?
సరే, పిల్లగాడికి ముద్ద పిల్ల చేసేప్పుడు పెట్టావు.
ఓహో, ఇది పెరుగు ముద్ద.
అన్ని
అచ్చా మాకున్నట్టే ఉన్నావు కానీ నువ్వు.
అక్కడ అంత ఏరాన్నేనా?
కానీ నోటికొచ్చింది బాగా రాదు మంగళ, నోటికొచ్చింది బాగా మంగళ.
మాకు అది ఏంటియో మాకు ఛానల్ మాకు మా తెల్లది వస్తాడు చూడాలి.
మంగళం శ్రీ వేణునాథునకు శృంగారమూర్తికి మంగళం గోవర్ధనోర్ధనకు మంగళం శ్రీ వేణునాథునకు శృంగారమూర్తికి మంగళ. రంగు పల్లెర మందు కుదుల వర వెలని జ్యోతులను వెలగా రంగు పల్లెర మందు కుదుల వర వెలని జ్యోతులను వెలగగా
రంగు పల్లెల మందు
పొంగి ఎదుకుల కృష్ణ గైకొన పొలతులను వరుసాత నివ్వగ మంగళం శ్రీ వేణునాథునకు శృంగారమూర్తికి.
మంగళం గోవర్ధనకు
అష్టమి రోహిణి ప్రొద్దునను దేవాకి అష్టమ గర్భమున నివజనమొందిను.
అష్టమీర నీది పద్దులను
నిష్టతో భక్తులను బ్రోచి కష్టపడి పూతగిని చంపి
నిష్టతో భక్తుల పోసి కష్టపడి భూతకి
ఈ దుష్టుడు కంసుని వధించే సృష్టిలో పాఖ్యాతిగాంచిన
మంగళం శ్రీ వేణునాథులకు.
శృంగారమూర్తికి మంగళము శ్రీ వేణునాథులకు.
మించి శిశుపాలుని వధించి భీష్ముని కూతురు సంచి తంబుగ రథము పై నుంచి అడం తిరిగి
మించి శిశుపాలుని ఉదయించి భీష్ముని కూతురు
సత్యరథముపై నుంచి
ఈ అంచి తంబుగా రుక్కినమ్మను మంచిగని పెళ్ళాడి నీవిక
మంచి తమ్ముగా రుక్కినమ్మను మంచిగాను పెళ్ళాడినాబట.
ఎంచి ద్రౌపది చీరలిచ్చిన పంచపాండవ ప్రాణధనమవు
మంగళము శ్రీ వేణునాథులకు శృంగారమూర్తికి మంగళము శ్రీ వేణునాథులకు.
ధరణి గోపల పల్లి వెలుపలను గొప్పైన కొండ అందు నీవు తప్పక నిలసియును.
ధరణి వేపల పెళ్లి అందునను గొప్పైన కొండ ఎందు
ఎల్లమనని భక్త జనులను ఎల్ల విధముల ఏలీకయా
ఇల్లమున ఈ భక్త జనులను ఎల్ల వేముల ఏలి కొలయ.
పల్లె రోములు దాసుగారిని సల్లగను రక్షించు మిగజయ.
మంగళము శ్రీ వేణునాథులకు శృంగారమూర్తికి మంగళము శ్రీ అర్ధనాగిరికి.
మంగళం శ్రీ వేణు అనాథునకు శృంగారమూర్తికి మంగళం గోవర్ధనోర్ధనకు మంగళ నాథునకు శృంగారమూర్తికి మంగళం గోవర్ధనోర్ధనకు. ఓ రంగు పల్లెర మందు కుదులవ రవివలను జ్యోతులను వెలగగా రంగు పల్లెర మందు
రంగు పల్లెల మందు రఘుగణి
జ్యోతును వెలగగా
పొంగే ఎదుకుల కృష్ణ గైకొను పొలతులను వరుసాతు అని ఇవ్వగా మంగళం శ్రీ.
శృంగారమూర్తికి మంగళ గోవర్ధన
జై శ్రీకృష్ణ భగవానికి జై, మల్లికార్జున స్వామివారికి జై, శంకర్ మహారాజ్కి
జై జై జై
రేణుకా ఎల్లమ్మ.
మకి జై.
జై. అక్కరా
మంచిగా నువ్వు కూడా.
కాదు, ఒక ఒక తెల్లక్క కూడా వచ్చింది ఇప్పుడు మన దాంట్లో తెల్లక్క వచ్చింది.
కుజ్జి శంకర్ సార్.
మీ మధ్య కదా, అంతా అయిపోయింది. అయిపోయిందా?
రైట్. ఓ అమ్మ కే
అంటే ముగ్గురు భార్యలు అన్నట్టు ఇట్లా
నీ నాతో నలుగురు.
నలుగురు, ముగ్గురు కాదు.
నీతోటి.
ఇంత ఓసేసి భార్య అందరికి.